సైలెంట్ ఓట్ అనేది ఈసారి చాలా గణనీయంగా ప్రభావితం చూపిస్తుంది. అది కొంతమంది కొంప ముంచొచ్చు అని చెప్పేసి ఒక అంచనా.
వీడు మనిషి కాదు, వీడు ఒక మృగం అని చెప్పి
10,000 కాదు 15,000, అవసరమైతే 20,000 అని చెప్పి కొనుక్కోరన్న నమ్మకం ఏంటి?
డబ్బులు ఇచ్చిన ప్రతి వాడికి
మీ లెక్క ప్రకారం అయితే కూటమికి వైసీపీకి మధ్య 10% గ్యాప్ అయితే కనిపిస్తుంది అంటున్నారు.
ఉంది.
బీజేపీ ఎంత బొక్క పెట్టింది అనుకోవచ్చు దానికి?
చాలా క్లిష్టమైన ప్రశ్న.
ఇప్పుడు ఈ ఎన్నికల్లో కులం అనేది ఎంతవరకు పనిచేసింది అంటారు?
కులం డెఫినెట్గా టాప్ 2-3లో ఒకటైన నేషనల్ సర్వే కంపెనీ ఎండితో నేను మాట్లాడాను. దాని ప్రకారం
వీళ్ళిద్దరి వ్యూహం వల్ల, చాణక్యం వల్ల మీరు పార్టీలోకి రాకుండా పోయి మీరు సీటు కూడా తెచ్చుకోకుండా పోయారనేది నాకున్న ఇన్ఫర్మేషన్.
జగన్మోహన్ రెడ్డి ఉన్నాడనేది
పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడించడానికి జగన్మోహన్ రెడ్డి స్వప్రయత్నం చేయటం అనేది మనం చూసాం కదా.
సముద్రంలో నీళ్లు తోడే ప్రయత్నం అది.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి బీజేపీతో ఇంకా లాలూచి ఉంది కాబట్టి ఎమ్మెల్యే క్యాండిడేట్లు పెట్టినంత స్ట్రాంగ్గా ఎంపీలను పెట్టలేదు, ఈసారి వదిలేశాడు. వైసీపీ వాళ్ళు మరి ఏ ధైర్యంతో వైజాగ్ టికెట్లు బుక్ చేసుకుంటున్నారు?
దాన్ని ధైర్యం అనరు. దాన్ని
రేపు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత పాపం మరి పివి సునీల్ కుమార్ని ఏం చేస్తారు, ఎలా ట్రీట్ చేస్తారు?
ఎవరైతే నన్ను కొట్టారో.
నమస్తే, welcome to Aadhan. ఇవాళ నా స్పెషల్ గెస్ట్ రఘురామకృష్ణరాజు గారు. నమస్తే రాజుగారు.
నమస్తే.
రాజుగారు, ఎలక్షన్ ముందు మనం మాట్లాడుకున్నాం చంద్రబాబు నాయుడు అరెస్ట్ సందర్భంలో, మళ్ళీ ఇన్నాళ్ళకి మీతో ఇంటర్వ్యూ చేసే అవకాశం దొరికింది.
అవును,
ఇంత బిజీ షెడ్యూల్లో కూడా నాకు సమయం ఇచ్చినందుకు మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
యాక్చువల్గా ఇప్పుడు రిలాక్స్డ్గా ఉన్నాం, బిజీలుగా లేము.
చూస్తుంటే బయట మీడియా వాళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు కాబట్టి ఆ బిజీ గురించి మాట్లాడుతున్నాను.
<laughs> అది వేరు.
సరే, అనేక అంశాలు ఉన్నాయి, కానీ మనం మెయిన్గా ప్రస్తావించదలుచుకుంది, అందరూ ఎక్కువగా మీ నుంచి వినాలనుకుంది, ఆసక్తికరంగా ఎదురు చూస్తుంది అయితే ఎలక్షన్ రిజల్ట్ అనేటువంటి అంశం. మీరు చాలా కాన్ఫిడెంట్గా 150 సీట్లు అంటున్నారు, మీరు కొన్ని లెక్కలు కూడా చెప్తున్నారు సార్, దాని మీద మేము కూడా స్టోరీలు చేస్తాం.
అంటే నేను ఖచ్చితంగా వచ్చేది 125, 150కి వెళ్ళినా కూడా ఎటువంటి ఆశ్చర్యం పడవలసిన అవసరం లేదు అనేది.
అంత కాన్ఫిడెన్స్ కారణం ఏంటి, ఏ అంశాలు ప్రభావితం చెప్పాయి?
అంటే అసలు ఇప్పుడు ఒకటి, నేను నా నియోజకవర్గంలో అయితే నేను ప్రత్యక్షంగా బూతులన్నీ తిరిగా. అక్కడ నేను రెస్పాన్స్ చూసా. ఆ బూత్లో లైన్లో ఉంటారు కదా, ఆ లైన్లో ఉన్న వాళ్ళ దగ్గర నుంచి నేను చూసిన స్పందనను బట్టి నేను చెప్తున్నా. ఒక టిపికల్ కాన్స్టిట్యున్సీగా మనం నా నియోజకవర్గాన్ని తీసుకుంటే అక్కడ లైన్లో ఉన్న వాళ్ళ స్పందన, బయట నుంచి వచ్చిన వాళ్ళు ట్రైన్ టికెట్లు ముందు ఎర్లీగా అయిపోతుందని నాకు చాలామంది ఒక స్పెషల్ ట్రైన్ కూడా రైల్వేస్తో మాట్లాడి కూడా వేయించుకోవటం జరిగింది. 7:30కి వెళ్ళిపోవాల్సిన వాళ్ళు పోలింగ్ అయిపోతుంది అనుకుని ఇంకా అవ్వకపోతే క్యాన్సిల్ చేసుకుని కూడా ఉండిపోయి ఒక కసితో ఓట్లేశారు. నా లాజిక్ ఒకటే, జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతగా వచ్చి లేడీస్ అందరూ తండోపు తండాలుగా వచ్చారు, వేసేసారని చెప్పి వాళ్ళు మాట్లాడతారు. హ్యూమన్ సైకాలజీ మనం చూసుకుంటే నీకు ఎవరైనా హెల్ప్ చేస్తే thanks చెప్పడానికి మటుకు ఎవడో కూడా, ఏ హ్యూమన్ బీయింగ్ కూడా అంత గ్రాటిట్యూడ్ చూపెట్టడు. ఇది 10 గంటల క్యూలో నుంచుని ఎలాగైనా సరే ఈ బాబు మనకు బాగా చేశాడు, ఈ బాబుని గెలిపించాలి జగన్ బాబు అని చెప్పి ఎవడో వేయడు. కసి ఉంటేనే ఎలాగైనా ఓడించాలరా అన్న కసి ఉంటేనే ఆ వెయిటింగ్ అనేది ఉంటుంది.
ఇప్పుడు మొదటి నుంచి సెఫాలజిస్టులు చెప్తుంది ఏంటంటే సైలెంట్ ఓట్ అనేది ఈసారి చాలా గణనీయంగా ప్రభావితం చూపిస్తుంది. 2019లో 2014 లాగా జనాలు ఓపెన్గా మేము పలానా పార్టీకి వేస్తామని చెప్పట్లేదు. అది కొంతమంది కొంప ముంచొచ్చు అని చెప్పేసి ఒక అంచనా. ఎందుకు ఈసారి ఆ పరిస్థితి వచ్చిందంటారు?
ఎందుకు అంటే ఇక్కడ ప్రస్తుతం పరిపాలన చరమాంకంలో ఉన్న వ్యక్తి వీడు మనిషి కాదు, వీడు ఒక మృగం అని చెప్పి ప్రజలు విశ్వసించారు. మాట్లాడటానికి ఒక రకమైన భయాన్ని క్రియేట్ చేశారు. మాట్లాడితే ముందు వీళ్ళే తలకాయలు బదలు కొట్టేసి రివర్స్లో కేసులు పెడుతున్నారు. ఆ పిన్నెల్లి కేసులు చూశారు కదా, ఆయన మహానుభావుడు అని ఎలా మాట్లాడుతున్నారు వీళ్ళు. సో ఎందుకు వచ్చింది తలకాయ నొప్పని ఎవరు కూడా ఓపెన్ అవుట్ అవ్వకుండా గుంబనంగా ఒక కసితో గుద్దారు. చాలా పెద్ద విజయం ఉంటుంది.
మీ అంచనా ప్రకారం మహిళా ఓట్లు కొన్ని పథకాలు తీసుకునే వాళ్ళే అనుకుందాం, కాసేపు మిగతా వాళ్ళని పక్కన పెడదాం, ఎంత పర్సంటేజ్ వేసే అవకాశం ఉంది వైసీపీకి?
మహిళా ఓట్లు డెఫినెట్గా 40% అయితే ఉంటుంది.
40%.
జగన్మోహన్ రెడ్డి 40%. ఈవెన్ ఓవరాల్గా కూడా 40% ఏముంది, గతంలో 23 స్థానాల్లో వచ్చినాయి తెలుగుదేశానికి. తెలుగుదేశానికి గతంలో కూడా 39.9 or 40 వచ్చింది. But that will not take you anywhere. ఒక 40% ఓట్లు వచ్చినంత మాత్రాన నువ్వు ఎక్కడికి వెళ్ళవు. 51 వచ్చిన వాడే నెగ్గుతాడు. సో ఇక్కడ యాజ్ గుడ్ యాజ్ రెండు పార్టీలే పోటీ ఇప్పుడు, కాంగ్రెస్ నామమాత్రం. సో ఈ రెండు పార్టీల మధ్యన 40 వచ్చినా, 42 వచ్చినా, 44 వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డికి పెద్దగా సీట్లు రావు.
2019లో పసుపు కుంకుమ అనేది అసలు పనిచేయలేదు అని చెప్పిన వాళ్ళే ఇప్పుడు మాత్రం జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు ఆసరా, చేయూత, ఆ నేస్తం, ఈ నేస్తం ఇవన్నీ అద్భుతంగా పనిచేస్తున్నాయని చెప్తున్నారు. ఏం మారింది అప్పటికిప్పటికి? ఆ డబ్బు ఎందుకు చేదైంది, ఈ డబ్బు ఎందుకు తీపైంది?
అది వీళ్ళ మైండ్ సెట్ వీళ్ళు ఊహించుకుంటున్నారు అంతే. ఇప్పుడు విద్యా దీవెన అని పబ్లిసిటీ చేసుకుంటున్నారు, అక్కడేం పడలేదన్న సంగతి ఎవరికైతే పడాలో వాళ్ళకి తెలుసు పడలేదని. వేరే వాళ్ళని మోసం చేసినందువల్ల ఇతను కలిసి వచ్చేది ఏమీ లేదు. అతనికి ఆత్మతృప్తి. ఒక అబద్ధాన్ని నిజమని చెప్పి ఆడి పత్రికలో వేసుకుని అది మళ్ళీ ఆడే చదువుకుని అదే నిజం అనుకుని ఆడు భావిస్తే మనం ఏం చేయలేం. విద్యా దీవెన ఎవరికి పడలేదన్న సంగతి ఎన్ని విడతలు ఆగిపోయింది. ఇప్పుడు జనవరిలో నొక్కిన దానికి మే దాకా రాలేదని ఇప్పుడు మన పేపర్లో వచ్చింది కదా, అర్జెంటుగా ఇప్పుడు ఇచ్చేయాలి బాబు అని అన్నాడు కదా.
అవును అవును.
జనవరి ఫిబ్రవరిలో నొక్కిన బటన్లో వాళ్ళు ఎవరికి డబ్బులు రాలేదని వాళ్ళకి తెలీదా? వాళ్ళు ఎందుకు వేస్తారు ఓటు? ఇప్పుడు సింపుల్ లాజిక్, ఎందుకు అతి పెద్ద విజయాన్ని చంద్రబాబు నాయుడు గారు సాధించబోతున్నారు అంటానికి ఉద్యోగస్తులు 80% గుద్దేశారు. ఏదో ఆయన మతానికి సంబంధించిన వాళ్ళు, ఆయన కులానికి సంబంధించిన వాళ్ళు ఒకటి అర ఒక 20% ఉంటే ఆ 20% ఓట్లు తప్ప అన్ని కులాలకి చెందినవారు కూడా తెలుగుదేశం కూటమికే ఓట్లు వేశారు. ఏది ఆఫీసర్లు కానీ, ఉద్యోగస్తులు కానీ, ఉపాధ్యాయులు కానీ వీళ్ళల్లో 80% సాలిడ్గా వేశారు.
ఇప్పుడు మీరు
వేసింది కూడా 5,40,000.
ఖచ్చితంగా
సరే మొత్తం అంతా కలిపితే వీళ్ళందరూ పెన్షన్ తీసుకున్న వాళ్ళు వీళ్ళందరూ 10 లక్షల పైన ఉంటారు.
అవును.
వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కనీసం నలుగురు వేసుకున్న 40 లక్షల ఓట్లు.
ఎస్.
అది గొప్ప కొత్తగా మేజర్ పర్సంటేజ్ ఇటు వచ్చింది.
గుంటూరు వంటి ప్రాంతంలో నేను ప్రత్యక్షంగా చూశాను. చాలామంది మాకు ఎన్నికల ప్రక్రియకు లేట్ అవుతోంది, వీళ్ళు ఏదో కుట్ర చేస్తున్నారని చెప్పేసి ఆందోళన కార్యక్రమాలు చేసిన వాళ్ళు కూడా పోస్టల్ బ్యాలెట్ల దగ్గర ఉన్నారు. సో ఇంత క్లియర్గా పోస్టల్ బ్యాలెట్లు మొత్తం ఇటే పడిపోతున్నాయని చెప్పేసి ఒక వేవ్ లాగా వచ్చినప్పుడు, ఒక మౌత్ టాక్ స్ప్రెడ్ అయినప్పుడు దాన్ని కౌంటర్ చేయడానికి వైసీపీ కూడా అద్భుతమైన వ్యూహాలు వేస్తుంది కదా, మరి అవి ఎందుకు పనిచేయవు? మీకు ఎలా గంపగుత్తగా వస్తాయి?
అన్ని చోట్ల వ్యూహాలు వేయటానికి కుదరదు. ఇప్పుడు యాక్చువల్గా ఇతని సంగతి ఎక్కడ తేలిపోయిందంటే అసలు ఎమ్మెల్సీ ఎలక్షన్ అప్పుడే తేలిపోయింది. ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఆఖరికి పులివెందుల దగ్గరలో కూడా విద్యాధికుల్లో, అది ఓన్లీ విద్యాధికులు అంటే ఎమ్మెల్సీ ఆ విద్యాధికుడికి ఒక కుటుంబం ఉంటుంది, ఆ విద్యాధికుడు చాలామంది ఇన్ఫ్లుయెన్స్ చేయగలడు. చదువుకున్నంత మాత్రాన పథకాలు రావని ఏమీ లేదు. ఆ విద్యాధికుల్లో కూడా పథకాలు వచ్చేవాళ్ళు ఉంటారు. ఒక గొప్ప విజయం అప్పుడు వచ్చింది. అప్పుడే జనాల మూడు అర్థమైంది. ఏదో ఈయన ఏంటంటే భయపడ్డా కూడా సజ్జల గారు మా ఓట్లు వేరే అని చెప్పి ఆయన ఏదో లైట్గా తీసి పక్కన పెట్టినప్పటికీ అప్పటి నుంచే వాళ్ళ గుండెల్లో రాళ్ళు పరిగెడుతున్నాయి.
పోస్టల్ బ్యాలెట్కి 5,000కి 10,000కి అమ్ముకొని గడ్డి తిన్న వాళ్ళు కూడా మనం చూసాం కదా. ఇప్పుడు ఇంతగా క్లియర్గా కనిపిస్తున్నప్పుడు 10,000 కాదు 15,000, అవసరమైతే 20,000 అని చెప్పి కొనుక్కోరన్న నమ్మకం ఏంటి?
కొనుక్కోలేదు అని నేను అంటలా.
మొన్న ఒక కార్టూన్ నాకు బాగా నచ్చింది. ఒక కానిస్టేబుల్ మీద ఏదో కేసు పెట్టారు కదా, సో దాని మీద ఏ పేపర్లో గుర్తులేదు కానీ కార్టూన్, ఇదేంటి ఓటు విలువైనది ఓటు విలువైనది అన్నారు, విలువైనది కాబట్టి అమ్ముకుంటే నా మీద కేసు ఏంట్రా అని చెప్పి చాలా ఫీల్ అయినట్టు.
అవును.
ఓటు విలువైనది అమ్మకూడదు, కానీ అమ్మటం వేరు, ఓటు వేయటం వేరు. డబ్బులు ఇచ్చిన ప్రతి వాడికి ఓట్లు వచ్చేస్తాయి అని అనుకుంటే అంతకంటే బూతు ఇంకోటి లేదు. That can make an impact of after so many studies of several cases across several places, 2 to 3% డబ్బు ప్రభావితం చేయగలదు, అంతకు మించి డబ్బు ప్రభావితం చెయ్యదు. ఇక్కడున్న గ్యాపు 10 నుంచి 12% గ్యాప్ ఉంది కాబట్టి నేను చెప్పేది అదర్ ఓట్స్కి. ఇక్కడైతే 80-20 అసలు గ్యాప్ కాదు కదా, అదేం లేదు. ఇప్పుడు ప్రజల సొమ్ము తినేశారండి వాళ్ళు. 10,000 ఇచ్చాడు అనుకోండి లోటుకి, అదొక రైట్గా తీసుకుంటున్నాడు తప్ప అతను ఓటు నమ్ముకోవట్లా. ఓటుకి ఆడిస్తున్నాడు తింగరోడు, మరి ఈడు ఓటు అమ్ముకోవట్లా, ఈడు ఓటు ఎవరికి వేయాలో వాళ్ళకే వేస్తున్నాడు. అది ఓటును అమ్ముకుంటున్నారు అంటాం తప్పు
సో మీ లెక్క ప్రకారం అయితే కూటమికి వైసీపీకి మధ్య 10% గ్యాప్ అయితే కనిపిస్తుంది అంటున్నారు.
ఉంది.
బీజేపీ ఎంత బొక్క పెట్టింది అనుకోవచ్చు దానికి? చిక్కు ప్రశ్న అంటారు ఇది.
చాలా క్లిష్టమైన ప్రశ్న.
మీరు కామెంట్ చేయకపోతే వదిలేద్దాం లాగేనండి. సరే, ఈ అంశంలో కొంచెం ముందుకెళ్తే బీజేపీ తాత్సారం అనేది ఏమన్నా మీకు నష్టం కలిగించిందా? అంటే మొదట మీ ఇద్దరు కలిశారు, జనసేన మీరు కలిశారు, ట్రావెల్ అయ్యారు, బాగానే ఉంది. ఈ బీజేపీ లాస్ట్ వరకు సాగదీసి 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 లాస్ట్లో వచ్చినటువంటి తీరు అదేమన్నా ప్రజల్లో కొంచెం ఇబ్బందికర పరిస్థితులు ఏం కల్పించలేదు?
అంటే ఇనిషియల్గా కొంత ఇబ్బంది కలిగించలేదు అని ఎవరైనా చెప్తే వాడు చాలా ఇబ్బంది పడ్డట్టు లెక్క. కొంత ఇబ్బంది కలిగిన మాట అయితే వాస్తవం. కొన్ని నిజాలు మనం
మీరే ప్రత్యక్షంగా ఇబ్బంది పడ్డారు,
ఒప్పుకోకపోయినా ఎఫెక్ట్గా ఉంటుంది. కొంత ఇబ్బంది పడిన మాట అంటే నా ఇబ్బంది వేరు, నన్ను అసలు ఆ పార్టీలోకి
రానివ్వలేదు కదా.
తీసుకోలే, తీసుకుంటామని చెప్పారని నేను విన్నా, సీట్ నాకే ఇస్తారని విన్నా. బట్ తర్వాత మరి ఎందుకన్నా సడన్గా మరి అందరూ నిన్నగాక మొన్న వచ్చిన వాళ్ళు జాయిన్ అయిపోతున్నారు, అందరికీ వాళ్ళకే టికెట్లు ఇస్తున్నాం, కనీసం ఒక దగ్గరన్నా పుట్టిన దగ్గర నుంచి పార్టీలో ఉన్న వ్యక్తికి, ఆరు గర్భంలో ఉన్నప్పటి నుంచి పార్టీలో ఉన్న వ్యక్తికి ఇవ్వాలని ఒక అద్భుతమైన ఆలోచన వచ్చింది. దాన్ని నేను కూడా welcome చేశాను. సరే, అయితే కనీసం నా ఒక్కడి విషయంలో అయినా.
అంటే నాకు తెలిసిన ఒక ఇన్ఫర్మేషన్ ఉంది, మరి అది మీరు యాక్సెప్ట్ చేస్తారో లేదో. ఇద్దరు వ్యక్తులు, ఒకళ్ళు తపన్ చౌదరి, ఇంకొకళ్ళు గోకరాజు గంగరాజు, వీళ్ళిద్దరి వ్యూహం వల్ల, చాణక్యం వల్ల మీరు పార్టీలోకి రాకుండా పోయి మీరు సీటు కూడా తెచ్చుకోకుండా పోయారు అనేది నాకున్న ఇన్ఫర్మేషన్. ఒప్పుకుంటారా?
అంటే తపన్ చౌదరి గారైతే
తపన పడ్డాడా?
లేదు, ఆయన మరి నేనైతే మరి I don't have ఆ డౌట్ అయితే నా మీద
అయితే గంగరాజు గారు అంతేనా?
అని నేను అనలేదు.
మేము అనుకోవచ్చా పోనీ?
మీ అభిప్రాయం నేనేమన్నా కాదంటానికి, బట్ డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడనేది నిజం.
కానీ రాజుగారు, ఆ ఎపిసోడ్ చూసిన తర్వాత ఇప్పుడు మీరు చాలా అంశాలు చెప్పారు. మీరు ఈరోజు చెప్పినవి రేపు నిజమై మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా పతాక శీర్షికలే నా కళ్ళతో నేను బోలెడు చూశాను. నేను కూడా అలాంటి వాటి మీద చాలా స్టోరీలు వేశాను.
వీళ్ళు ముగ్గురు కలుస్తారని కూడా నేనే చెప్పాగా 2 ఏళ్ళ ముందు నుంచి.
కానీ ఎస్, దీన్ని మీరు ఊహించలేకపోవడం ఏదో సప్త సముద్రాలు ఇది ఏదో అయినట్టు
నేను ఊహించలేదు అనేది నిజం కాదు,
ఊహించారు
నేను ఖచ్చితంగా ఊహించా. ఇది నేను ఖచ్చితంగా ఊహించా.
ఈ పరిణామం జరుగుతుందని.
నేను ఎంతసేపు కూడా 3 పార్టీలు కలుస్తాయని చెప్పాను తప్ప నేను ఏ పార్టీ నుంచి పోటీ చేస్తానో చెప్పలా,
అవును, వాస్తవం వాస్తవం.
ఒక్కసారి కూడా చెప్పలా. ఇప్పుడు నేను క్లియర్గా రివీల్ చేస్తాను, ఒక్కసారి కూడా నేను చెప్పలా. నేను మైండ్లో ఫిక్స్ అయింది నేను తెలుగుదేశం నుంచే పోటీ చేయాలి అనే నేను మైండ్లో ఫిక్స్ అయ్యా. ఎందుకంటే నాకు తెలుసు భారతీయ జనతా పార్టీ నుంచి నేను పోటీ చేయటానికి ఏ శక్తి అడ్డం పడుతుంది అనేది నాకు తెలుసు. సో కాబట్టి నేను ముందే ఫిక్స్ అయ్యా, నేను పోటీ చేసి తెలుగుదేశం నుంచి అనేది నేను ముందే ఫిక్స్ అయ్యా.
కానీ బీజేపీ మీద మమకారం చంపుకోలేకపోయారు కదా.
భారతీయ జనతా పార్టీ సహకారం ఈ దుష్ట సంహారంలో చాలా అవసరం అని నేను నమ్మా, ఇప్పటికీ నమ్ముతున్నాను.
పోనీ ఉందా అది? అందుతోందా ఆ స్థాయిలో?
అది నో కామెంట్. సహకారం అవసరం ఉందా లేదా అంటే ఏ స్థాయిలో ఉంది, ఇంకా సిఎస్ని ఎందుకు మార్చలేదు, ఇలాంటి ప్రశ్నలన్నీ నీ దగ్గర నుంచి వచ్చేస్తాయి.
ఓకే.
దానికి నా దగ్గర సమాధానం లేదు కనుక అవసరం అని చెప్తున్నా అంతే.
అంటే ఆ ఒక్క సిఎస్ అనే విషయంలో మాత్రం అందరూ కొంత గుర్రుగా ఉన్నా మిగతా విషయాల్లో కొంత సాటిస్ఫై అయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది.
నేనైతే అవలా.
మీరు అవలా?
ఏమైంది, సీతారామాంజనేయులు గారిని మార్చారు, ఆయన అక్కడ ఉండి పనిచేసుకుంటున్నాడు. ఏమైంది, రఘురామరెడ్డిని మార్చారు, ఇక్కడ ఉండి పని చేసుకుంటున్నాడు
ఇప్పుడు ఈ ఎన్నికల్లో కులం అనేది ఎంతవరకు పనిచేసింది అంటారు? ఎందుకంటే రాయలసీమలో స్టిల్ 30-35 సీట్లు ఇంకా జగన్మోహన్ రెడ్డికే ఉన్నాయా అనే ఒక అంచనా వస్తుంది కదా.
అని సట్టా మార్కెట్లో ఇస్తున్నారు. కులం డెఫినెట్గా రాయలసీమ వరకు కొంత ప్రభావం ఉన్నమాట వాస్తవం రాయలసీమ వరకు.
పోనీ కుల వ్యతిరేకత 2019లో కమ్మ వర్సెస్ మిగతా అన్నట్టుగా వ్యవహారం నడిపారు, ఎలక్షన్లో సక్సెస్ అయ్యారు.
అది క్రియేట్ చేశారు, అన్యాయంగా క్రియేట్ చేశారు చాలా.
ఇప్పుడు కూడా అలాగే మాట్లాడుతున్నారు, పేరు నాని వంటి వాళ్ళు ఎవరికో కులాన్ని ఆపాదించి చేస్తున్నారు కదా, అదేమన్నా పనిచేస్తుంది ఈసారి?
అదే ఇప్పుడు తెలుగుదేశంలో ఉన్న సంస్కారం వాళ్ళకి లేనిది అదే. తెలుగుదేశం ఈ రోజుకి కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్న ఏ నాయకుడు కూడా కుల ప్రాతిపదికన వీళ్ళు ఎలా చేసుకున్నారు, అసలు నలుగురికి ఇస్తేనే 40 మందికి ఇచ్చారని రాసుకున్నారు.
అవును.
వీళ్ళు తెలుగుదేశం వాళ్ళు 40 మందికి ఇచ్చినా కూడా మాట్లాడరు. ఎందుకంటే ఒక కులం గురించి మాట్లాడతాం, ఒక మతం గురించి మాట్లాడతాం, సభ్యతా సంస్కారం కాదనేది ఈ పార్టీలో ముందు నుంచి ఉన్న డిసిప్లిన్ అది. సో అది ఈ పార్టీకి ఉన్న బలం అదే. ఒక రకంగా చెప్పాలి అంటే ఇవాళ ఉన్న వ్యవస్థలో అది బలహీనత కూడా. ఎక్స్ప్లాయిట్ చేయాలి, చేయవలసిన అవసరం ఉంది.
పట్టించుకున్నారంటారా ప్రజలు? అంత బాగా పట్టించుకున్నారు ఈసారి కులాన్ని?
అంటే డెఫినెట్గా ఎక్సెప్ట్ ఈవెన్ ఇన్ రెడ్డీస్ చాలామందిలో రియలైజేషన్ వచ్చింది మాట నిజం ఈసారి. బట్ ఆల్ అదర్ కమ్యూనిటీస్ ఎక్కువగా తెలుగుదేశం పార్టీని, జనసేన ఈ కూటమి, భారతీయ జనతా పార్టీ కూటమినే సపోర్ట్ చేసింది అనేది నిజం. ఫార్వర్డ్ క్యాస్ట్లు కానీ బ్యాక్వర్డ్ క్యాస్ట్లు కానీ.
మరి మతం?
మతం ఎందుకనో అతనికి ఫేవరబుల్గా ఉందన్నది నిజం.
ఓకే, అది మీరు దాన్ని ఛేదించలేకపోయారు,
అవసరం కూడా లేదు.
సో ఒకసారి మళ్ళీ ఒక్కొక్కళ్ళ దగ్గరకు వద్దాం సార్. ఇప్పుడు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడించడానికి జగన్మోహన్ రెడ్డి స్వప్రయత్నం చేయటం అనేది మనం చూసాం కదా, అది అది ఎంత సక్సెస్ అవుతారు?
సముద్రంలో నీళ్లు తోడే ప్రయత్నం, సముద్రంలో నీళ్లు తోడే ప్రయత్నం అది. పవన్ కళ్యాణ్ గారి విజయాన్ని ఈసారి పిఠాపురంలో ఆపాలి అనుకోవటం, సముద్రంలో నీరు తోడటం, బావిలో నీరు తోడటం కూడా కాదు. బావిలో అంటే ఏదో పెద్ద పంపు తీసుకొచ్చి చేసేస్తే కాసేపైనా డ్రై అవ్వచ్చు, సరైన బావి కాకపోతే. ఇది సముద్రంలో నీరు తోడాలనే ప్రయత్నం. ఆయనకి నాకు తెలిసి anywhere between 67 to even 70% of the poll votes ఆయనకు వచ్చినా కూడా నేను ఆశ్చర్యపోను.
లక్ష మెజార్టీ ఛేదించగలుగుతారా?
అంటే ఎన్ని ఓట్లు పోలేని పిఠాపురం నాకు తెలిసి చిన్న కాన్స్టిట్యున్సీ అది.
ఓకే.
అక్కడ పోలయ్యే ఓట్లే నాకు తెలిసి 1,70,000 కన్నా ఉండకపోవచ్చు. సో దాన్ని బట్టి మెజారిటీ అంటే 70% ఈయనకి వస్తే ఇది ఒక 70, 49, 1,10,000 ఓట్లు అలాగా ఈయనకు వస్తాయి.
ఓకే.
వాళ్ళకి 40-45 వేలు వస్తే 60,000 అయితే నేను it's quite realistic అని అనుకుంటున్నాను.
మరి why not Kuppam అన్నారు కదా, అది
కుప్పం ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మంచి మెజార్టీతో నెగ్గుతారు. అందులో అసలు చాలా దొంగ ఓట్లు వేయించుకున్నారు వాళ్ళు.
అవును.
అయినప్పటికీ కూడా ఈయనకి వేసిన రియల్ ఓట్లతో వాళ్ళ దొంగ ఓట్లు కలిపినప్పటికీ కూడా పెద్ద మెజార్టీతో, అది కూడా నాకు తెలిసి it should be somewhere around 45-55 మధ్యన ఉంటుంది అనేది నా అంచనా. అక్కడికి ఒక నాకు తెలిసి 15 నుంచి 20 వేల దొంగ ఓట్లు వేసుకున్నారండి.
అలా
లేకపోతే ఇది కూడా 65-70 వేలే ఉండాలి.
మరి లోకేష్ మీద మాత్రం వీళ్ళిద్దరికన్నా కొంచెం తక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టినట్టయితే ఉన్నారు, ఎందుకంటారు?
తక్కువ కాన్సన్ట్రేషన్ ఏం పెట్టలా అక్కడ కూడా. లోకేష్ గారి మీద, నా మీద అయితే అసలు ఎక్స్ట్రా క్యాండిడేట్ని కూడా పెట్టి హెవీగా ఫండ్ చేశాడు బాగా.
అవును. అది మీకేం ఎఫెక్ట్ చూపించదు సార్?
మెజారిటీ మీద చూపెడుతుంది డెఫినెట్గా. గెలుపుని ఏమీ ప్రభావితం చేయలేదు. కొంత అతను తెలుగుదేశం ముసుగులో వచ్చాడు కాబట్టి, రెండుసార్లు ఎమ్మెల్యేగా పనిచేశాడు, తెలుగుదేశం ముసుగు ఉంది కాబట్టి కొద్ది పర్సంటేజ్. బట్ నాకేదైనా కూడా మరీ కిక్కు సినిమాలో రవితేజ అంత కిక్ అక్కర్లేదు, కానీ నేను కూడా కొంచెం కిక్ని ఎంజాయ్ చేసేవాడిని. సో అది నేను ఎంజాయ్డ్ that. ఎందుకంటే పూర్తిగా నన్ను ఇగ్నోర్ చేస్తుంటే నేను డెఫినెట్గా బాధపడేవాడిని. జగన్మోహన్ రెడ్డి అతను నన్ను పూర్తిగా ఇగ్నోర్ చేస్తుంటే బాధపడేవాడిని. సో డెఫినెట్గా వాడి ప్రయత్నం వాడు చేశాడు, సరదా తీరింది అతనికి అనేది that gives me the happiness.
సరే, ఎమ్మెల్యేలకి ఎంపీలకి ఏమైనా డిఫరెన్స్ వస్తుందంటారా, లేదంటే సేమ్ అదే ప్యాటర్న్లో వెళ్ళే అవకాశం ఉందా?
అంటే కొన్ని చోట్ల కులాలను బట్టి రావచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మా దాంట్లో బీసీ వైసీపీ అభ్యర్థి, కొంత బీసీ ఓటింగు తెలుగుదేశంకి పడినా కూడా కొంత బీసీ అటు పడే అవకాశం ఉండొచ్చు. అలాగా ఆ బీసీ కులాన్ని వ్యతిరేకించే ఇతర కులంలో ఎక్కువ ఓట్లు ఎంపీకి పడవచ్చు. అంటే అదే ఓటు ఓవరాల్గా పెద్ద డిఫరెన్స్ లేకపోవచ్చు, కానీ అదే ఓటు అక్కడ ఇక్కడ పడపోవచ్చు. అంటే ఓసీల్లో తేడా ఏమి రాదు, అదే ఓటు అటు ఇటు ఉంటుంది.
ఇతర కమ్యూనిటీస్లో కొంత ఇటు తటు అటు ఇటు. బట్ ఓవరాల్గా నాకు తెలిసి నా ఉండిలో అయితే ఎంపీకి నాకన్నా ఒక 1000 2000 ఎక్కువ వచ్చినా కూడా నేను ఆశ్చర్యపోను. ఎందుకంటే ఇండిపెండెంట్ ఉన్నాడు కదా, ఇండిపెండెంట్ కొన్ని ఓట్లు లాగాడు కాబట్టి ఆ ఓట్లు కూడా ఎంపీ వరకు వచ్చేటప్పటికి అటే పడచ్చు.
అవును. నేను ఒక లాజిక్ విన్నాను సార్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి బీజేపీతో ఇంకా లాలూచి ఉంది కాబట్టి ఎమ్మెల్యే క్యాండిడేట్లు పెట్టినంత స్ట్రాంగ్గా ఎంపీలను పెట్టలేదు, ఈసారి వదిలేశాడు, ఎవరు అడిగితే వాళ్ళకి, ఎవరు దొరికితే వాళ్ళకి సీట్లు ఇచ్చేస్తాడని ఒక ప్రాపగండా అయితే నడిచింది. నిజమేనా? అంటే ఓవరాల్గా స్ట్రక్చర్ చూస్తుంటే అలా అనిపిస్తుందా?
ప్రాపగాండా నిజం, అది నేను మాట్లాడలేను, కానీ ప్రాపగాండా జరుగుతున్న మాట నిజం. ప్రాపగాండా నిజమా కాదా అన్నది నేను చెప్పలేను. ప్రాపగాండా జరుగుతున్న మాట నిజం.
సరే, ఇంత క్లియర్గా మీరు విశ్లేషణ చేసి చెప్తున్నారు 125 నుంచి 150 వరకు అని చెప్పేసి, చాలా లాజికల్గా ఇప్పటివరకు మనం డిస్కషన్ సాగింది. ఇన్ని చూసిన తర్వాత కూడా ఇంకా నాకు డౌట్ వస్తుంది, వైసీపీ వాళ్ళు మరి ఏ ధైర్యంతో వైజాగ్ టికెట్లు బుక్ చేసుకుంటున్నారు? ఇంతకుముందు నేను కూడా ఒక టికెట్ మీకు చూపించాను, ఫలానా వాళ్ళు చేసుకున్నారు.
దాన్ని ధైర్యం అంటారు, దాన్ని మనోవైకల్యం అంటారు. మీకు అది ధైర్యంగా కనపడింది, దాన్ని బుద్ధిహీనత అంటారు, అంతే. That is the only word.
అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
అలాంటి వాళ్ళకి ఏం చెప్తాం? ఇప్పుడు ఏం చెప్పినా సరే వాళ్ళు వినరు. రేపు 1వ తారీఖు ఎగ్జిట్ పోల్లో ఇటు ఎత్తిపోయాడు అని చెప్పినా కూడా వినరు. ఇవన్నీ ఇదంటారు. టైమ్స్ now ఒకటితో ఒకటితో చెప్పించుకుని టైమ్స్ now చెప్పింది 160 స్థానాలు వైసీపీ అని చెప్పి సిగ్గు లేకుండా మళ్ళీ సాక్షిలో రాసుకుంటారు. బట్ ఎగ్జిట్ పోల్లో వచ్చింది, ఎగ్జాక్ట్ పోల్లో కూడా మోరార్లెస్ నేను పేరు చెప్పలేను, కానీ ఎప్పుడూ కరెక్ట్గా చెప్పే ఒక నేషనల్ సర్వే, అంటే టాప్ 2-3లో ఒకటైన నేషనల్ సర్వే కంపెనీ, ఈ రాష్ట్రానికి సంబంధం లేదు, నేషనల్గా టాప్ కంపెనీ ఎండితో నేను మాట్లాడా. దాని ప్రకారం 21 to 23 MP స్థానాలు వస్తాయి. వాళ్ళు ఎంపీ స్థానాలకే చేశారు.
Okay okay.
21 is the least, may go up to 23 అనేది వాళ్ళు చెప్తారు. డెఫినెట్గా 1వ తారీఖు వాళ్ళు చెప్తారు. అప్పుడు ఓహో ఈ సంస్థ ఇదే కదా రాజుగారు మీరు చెప్పేదని చెప్పి నువ్వు అడుగుతాను.
తప్పకుండా సార్. సార్ ఫైనల్గా
దాన్ని బట్టి మన ఎమ్మెల్యేలను ఊహించుకోవచ్చు. బట్ నేను కన్జర్వేటివ్గా, పెసిమిస్టిక్గా ఖచ్చితంగా నేను 1%, 1.5% గ్యాప్లు ఉన్నాయి అసలు లెక్కెట్టుకోవట్లే.
ఖచ్చితంగా ఖచ్చితంగా సార్.
ఖచ్చితంగా నెగ్గేది కనీసం ఒక 10,000 మెజారిటీ ఉండి 8 నుంచి పైన మెజారిటీ ఉండి స్థానాలు అంటే కనీసం 5% డిఫరెన్స్ ఉన్నాయే మనం ఖరాఖండిగా తీసుకుని మాట్లాడుకునేవి ఖచ్చితంగా. ఏ అయితే నేను ఖచ్చితంగా 120, 25 మధ్యన అని అంటున్నానో అలాంటి ఖచ్చితాలు వాళ్ళకి 10 కన్నా లేవు.
సార్, ఫైనల్గా మీరు విశ్లేషణ పూర్తి చేసే ముందు, మన ఇంటర్వ్యూ పూర్తి చేసే ముందు ఆఖరిగా ఒక సందేహం ఏంటంటే, రేపు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత పాపం మరి పివి సునీల్ కుమార్ని ఏం చేస్తారు, ఎలా ట్రీట్ చేస్తారు?
అంటే పివి సునీల్ ఇది చాలా సున్నితమైన ప్రశ్న అయినా నాకు ఇంకా అప్పుడప్పుడు నాకు అరికాలలో మంటలు ఉంటాయి కాబట్టి ఇది నేను తప్పకుండా సమాధానం చెప్పాల్సింది.
అంటే రికార్డు ట్రీట్మెంట్ ఇచ్చినటువంటి
నాకు ఎవరైతే నన్ను కొట్టారో వాళ్ళ లిస్ట్ అంతా నా దగ్గర ఉంది. సో ఇన్వెస్టిగేషన్ అక్కడే ప్రారంభమవుతుంది ఖచ్చితంగా. అందరూ దొరుకుతారు, ఎవ్వరు ఎక్కడికి వెళ్ళరు. అలాగే నేను నన్ను కాళ్ళు కట్టేసి కొట్టినట్టు నేను కొట్టించడాలు అలాంటివి ఏమి ఉండవు. చట్ట ప్రకారం ఒక వ్యక్తిని కస్టోడియల్ టార్చర్ చేస్తే వాళ్ళకి ఏ శిక్ష పడుతుందో నాకు తెలిసి minimum 7 years up to 10 years. ఆ శిక్ష అయితే ఖచ్చితంగా అమలు చేయకపోతే ఒక ప్రజాప్రతినిధిగా అసలు ఏ ప్రజాప్రతినిధిని ఎవడో కూడా గౌరవించడు. అంటే ఈ ప్రజాప్రతినిధిని ఇలాగ చితక్కొడితే కూడా తనకు తాను న్యాయం చేసుకోలేరు, ఈ ప్రభుత్వం కూడా న్యాయం చేయలేకపోయింది అంటే అది వ్యక్తిగతంగా నాకు ప్రభుత్వానికి కూడా అప్రతిష్ట. కాబట్టి డెఫినెట్గా పాపము చేసిన వారు శిక్షింపబడుదురు అని నేను ఖచ్చితంగా చెప్పగలను.
రైట్, thank you రాజు గారు, మీకు అవకాశం రావాలి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
Thank you Kishore, thank you.
Thank you sir.